ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై నాలుగు మే మాసములో గల మిథున రాశి వారి గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి ఈ మాసములో ఆర్థికపరమైనటువంటి లాభము తప్పనిసరిగా ఉంటుంది. కానీ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. మిథున రాశిలో ఉన్నటువంటి జాతకులు, ఈ రాశిలో ఉన్నటువంటి జాతకులు ఎవరైనా రాజకీయ నాయకులకి కానీ, భూమి మీద వ్యాపారం చేసేటువంటి వారికి కానీ, అలాగే కొన్ని కొన్ని వ్యవహారాల యందు మధ్యవర్తిత్వం వహిస్తున్నటువంటి వారు కానీ మంచి లాభాన్ని పొందుతారు మీరు. కానీ ఇది శాశ్వతము కాదు. ఇప్పుడు ఈ మూడు పనుల మీద ఎవరైతే గనక లాభాన్ని ఆర్జించి ఆనందంగా ఉన్నారో అటువంటి వారు అతి త్వరలో మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి మోసపూరితమైనటువంటి సంపాదన మీద దృష్టి పెట్టవద్దు. భూమి కూడా ఎందుకు చెప్పారండి అంటే కనుక ఒకటే కారణం, మోసము చేసి భూమిని అమ్మవద్దు. అక్కడ అలా ఉంది, ఇక్కడ ఎలా ఉంటుంది, పెద్దది వచ్చేస్తుంది, మీరు పెట్టుబడి పెట్టండి అని ఆశ చూపి భూమిని మీరు గనక విక్రయించగలిగితే ఆ శాపము అంతా ఇంత మనకు తగలదు. కాబట్టి భూమి మీద వ్యాపారం చేసేవాళ్ళు, రాజకీయ నాయకులకి మధ్యవర్తిత్వాన్ని ఉన్నవారు, సమాజంలో కొన్ని కొన్ని కార్యకలాపాలకి మధ్యవర్తిత్వాన్ని వహిస్తూ ఉంటారు. ఈ పని చేస్తాం, ఆ పని చేస్తాం, పెద్దవాళ్ళని కలుపుతాం, ఏదో అది అని మధ్యవర్తిత్వము వ్యవహారము చేసేటువంటి మిథున రాశి జాతకులు తస్మాత్ జాగ్రత్త. లాభదాయకంగా ఉంటుంది వ్యాపారవేత్తలకు కానీ ఉద్యోగస్తులకు కానీ. గోచారము రీత్యా ఆదాయం అవకాశములు చాలా ఎక్కువగానే మిథున రాశి వారికి మే మాసములో గోచరిస్తున్నాయి. అలాగే స్థిరమైనటువంటి ఆస్తులని కూడా కూడబెట్టుకుంటారు. ఆడవారి పేరు మీద భూమిని కానీ ఇల్లు కానీ ఏదో ఒక పెద్ద అమౌంట్ కానీ వారి పేరు మీద ఫిక్స్డ్ చేయటం జరుగుతుంది.
కాబట్టి ఆడవారికి కూడా ఆదాయమైనటువంటి మాసమే ఈ యొక్క మాసం. ఏ పనిని చేసినా, మీరు ఎటువంటి కార్యకలాపాలని నిర్వర్తన చేసినా శ్రద్ధ అనేటువంటిది చాలా అవశ్యం. శ్రద్ధ లేకపోతే ఆ ఏముందిలే మనదేముంది గోల్డెన్ హ్యాండ్ అని మనం అనుకుంటే అది ఇప్పుడు ఐరన్ హ్యాండ్ అవ్వచ్చు. చాలా పెద్ద ప్రభగా వెలిగినటువంటి వ్యక్తులు కూడా అవమాన పాలయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి. కారణము ఒకటే, అపారమైనటువంటి అతి విశ్వాసం. అతి విశ్వాసం వలదు. విద్యార్థులు కూడా అతి విశ్వాసముతో చదవకండి. వచ్చిన సబ్జెక్ట్ అయినా, ఎగ్జామ్స్ ఉన్నా, లేకపోతే ఏదైనా ప్రాక్టికల్స్ ఉన్నా తమ వంతు కృషిని తాము చెయ్యండి. చిన్నదే కదా నాకు గుర్తుంటుందిలే అని అహంకార ప్రదర్శన చేయవద్దు. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీలు తమ తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంత చింతన చెందుతూ ఉంటారు. కంగారు పడక్కర్లేదు. ప్రాణాపాయ స్థితులు ఎవరికీ ఉండవు. కాకపోతే తొందరపాటుతో వైద్యుడికి మీ ధనము కొంత ఖర్చు అవుతుంది. ఆడవారు జాగ్రత్తగా ఉండాలి. మాసాంతములో పెట్టుబడులు చాలా లాభదాయకంగా ఉంటాయి వ్యాపారవేత్తలకి. ఉద్యోగస్తులకి కూడా ఆదాయములో కొంత జీతము పెరిగేటువంటి అవకాశములు కూడా గోచరిస్తున్నాయి. ఎవరైతే కనుక సంధి మిథున రాశి వారు ఉన్నారు అంటే అటు మేషరాశి మిథున రాశి మధ్యకాలంలో పుట్టినటువంటి వారు, కర్కాటకము మిథునం మధ్యలో పుట్టినటువంటి వారు, ఈ సంధి కాలములో పుట్టినటువంటి వారికి కూడా లాభదాయకమే. ద్వితీయార్థములో శీతల పానీయాల వల్ల కొంత అనారోగ్యం చూడాల్సి వస్తుంది, కానీ అది తాత్కాలికమే, పర్మనెంట్ కాదు. అలాగే శివ దర్శనము చాలా అద్భుతమైనటువంటి ప్రశాంతతని, ఆలోచనలో ఉన్నటువంటి కీడుని తొలగిస్తుంది. మిథున రాశి వారు మాసాంతము లోపల సుప్రసిద్ధమైనటువంటి శివక్షేత్ర దర్శనములు సత్ఫలితాలను ఇస్తాయి. అన్నదానము చేయాలి మిథున రాశి వారు. ఎంతో కాలముగా గ్రామదేవతకో ఇంటి దేవతకో మొక్కు ఉండిపోయారు. ఆ మొక్కు ప్రభావము చేత అన్ని పనులు అవుతున్నాయి, కానీ సంతృప్తి లేదు.
తృప్తికరమైనటువంటి జీవనం గడపట్ల. ఆ రోజున తప్పనిసరిగా మీరు ఇచ్చినటువంటి గృహదేవత గ్రామదేవత మాట మీకు స్మరణ వస్తుంది. అయ్యో ఈ పని చేసుంటే బాగుండేది. అలాంటి స్మరణ చేసి పని చేసేటువంటి మీకు తప్పనిసరిగా ఈ మాసములో ఆ గృహదేవతో గ్రామదేవత యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలి. దానికి సంబంధించినటువంటి పరిష్కారాలని విధి విధానాలని మీరు చేయాలి. కాబట్టి మిథునరాశి జాతకులు ఈ యొక్క మాసంలో శివారాధన విశేషం. అలాగే మీ యొక్క గ్రామదేవతో ఇంటి దేవతను ఆరాధన చేయటము చాలా సత్ఫలితాలను ఇస్తుంది. భోగభాగ్యాలని మే రాశిలో మిథునరాశి వారికి మే మాసములో సంక్రమిస్తున్నాయి. అవి మీరు పొందగలుగుతున్నారు. అంటే సత్ఫలితాలను మీరు పొందగలుగుతున్నారు అంటే వాటికి రుణపడి ఉండాలి. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి వాత నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది. నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది.
ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము పన్నెండు సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే పన్నెండు రోజులు, ఒక రెండు మూడు రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే పన్నెండు. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఏడు గంటల పదిహేను నిమిషాలు ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి పన్నెండు రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరిన తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ పన్నెండు రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద ఇరవై ఏడు నక్షత్రాల కోసమని, తొమ్మిది గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే మూడో తారీఖు నుంచి, రెండు వేల ఇరవై నాలుగు మే మూడు శుక్రవారం నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండు ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం. మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది. ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.